జమ్ము కశ్మీర్‌లోని పహల్గామ్‌లో ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన పర్యాటకుల ఆత్మలకు శాంతి చేకూరాలని ఆకాంక్షిస్తూ Mansoorabad division Hayathnagar deer park walkers association వారు ఈరోజు ఉదయం నిర్వహించిన కొవ్వొత్తుల ప్రదర్శన ర్యాలీలో జీహెచ్ఎంసీ డిప్యూటీ ఫ్లోర్ లీడర్, స్థానిక కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి మరియు హయత్నగర్ కార్పొరేటర్ కళ్ళం నవజీవన్ రెడ్డి పాల్గొన్నారు. ఉగ్రదాడిలో చనిపోయిన వారికి ఆత్మశాంతి చేకూరాలని ప్రార్థిస్తూ నివాళులర్పించారు. సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ పహల్గామ్లో అమాయకుల టూరిస్టుల ప్రాణాలను తీసిన ఉగ్రవాదుల చర్యలను తీవ్రంగా ఖండించారు. ఈ ఘటనకు బాధ్యులైన వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని, తీవ్రవాద టెర్రరిస్టులను ఉరితీయాలని అన్నారు.
సంఘటన జరిగినాయి అనుకో, మూడో సంఘటన మనకు అలవాటు అయిపోతాయి. మనం ఏం చేస్తాం, మేము మనం చేస్తాం. ఈ క్యాండిల్ ర్యాలీ పట్టుకున్న వాళ్ళంతా పెద్ద మనం ఇప్పుడు గన్ను పట్టుకొని యుద్ధం చేసినట్టు ఫీల్ అవుతుంటాం.
అవును
నేను కాలనీలో పోతున్నా, అలా జర క్యాండిల్, జర క్యాండిల్, జర క్యాండిల్ అని క్యాండిల్ తోటి ఏమొచ్చేది తెలుస్తుంది. పొద్దున మనము జీవన విధానాన్ని మార్చుకోవాలి. అది మార్చుకోరాని రోజులు మనకి ఇట్లనే ఉంటాం. మనం ఏం చేస్తున్నాం అనేది, మనం నేను ఏం చెప్తున్నానా, ఇదే జరుగుతుంది.
అన్న చెప్పండి, అన్న చెప్పండి అన్న.
ఈ సెక్యులర్ ఇప్పుడు మన దాంట్లోనే ఉంటాము, ఒక గ్రూప్ లో వస్తుంటారు. వాడు ఏం చేస్తాడు, ఎందుకు సెక్యూరిటీ పెట్టలే, మోడీ కావాలని ఎలక్షన్ల గురించి చేసిండు, ఇవన్నీ పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వస్తుంటాయి వాళ్ళకి. ఆ వచ్చేసి దీన్ని తెరమరుగు చేయాలని చూస్తుంటారు. ఈ రోజు సెక్యూరిటీ కాదు, ఏది కాదు, వాళ్ళు చేయాలనుకుంటారు, చేస్తున్నారు. వాడు ఒక పాకిస్తాన్ సైనిక అధికారి మనం డైరెక్ట్ టార్గెట్ చేస్తున్నాం.
టార్గెట్ చేసి
మన దగ్గర సైనిక అధికారులకు ఏ పవర్లు ఉన్నాయి? దేశంలో ప్రధానమంత్రి తోటి రక్షణ శాఖ మంత్రులే మాట్లాడతారు. అట్లాంటిది అది పిచ్చుగుళ్ళకు రాష్ట్ర దేశం దాని మీద గంట సేపు ఫైర్ చేస్తే మనం గెలిచేటువంటి సత్తా, కానీ మనలో ఐక్యత లేకపోవడమే. పొద్దు నుంచి మనం ఏం చేయాలి, జట్కా కాడ పోను, లేకపోతే మటన్ షాప్ల కాడ, చికెన్ షాప్ల కాడ మానేది.
తుర్కోదాలకు ముందు కొనుడు బంద్ చేయాలి.
బంద్ చేయాలా? నాకు అదే చెప్పేది, మనం అదే
మనమే ఉరుకులాడతాం ఫస్ట్. మనకు మైసమ్మ, పోషమ్మ, ఎల్లమ్మలు మస్తు ఉన్నారు. ఈ జాన్పాడు దర్గా, జాంగీర్పీర్ దర్గాలు మానేది.
అన్నీ
ఈ వాతావరణంలో మార్పు రాని రోజులు మనం ఇట్లనే అవుతాం. ఈ రోజు మనకు చదివిన చెప్పిన చదువులన్నీ కూడా దొంగ చదువులే చెప్పారు. అక్బర్ గొప్పోడు, బాబర్ గొప్పోడు, టిప్పు సుల్తాన్ గొప్పోడు, నిజాం గొప్పోడు. ఈ పక్కన మీరు అందరూ 5 నిమిషాలలో ఉరికేటువంటి గుండాంపల్లిలో సంఘటన మన పిల్లలకు తెలియదు.
తెలియదు.
300 మందిని బాయిలేసి చంపారు.
.